రాద్ధాంతాలు, డ్రామాలు బంద్ పెట్టాలి. ఎవరైనా ప్రజల మీద ప్రేమ ఉంటే, విప్లవోద్యమం మీద ప్రేమ ఉంటే, ఆదివాసుల మీద ప్రేమ ఉంటే ఉద్యమంలో కలవడానికి, కలిసి పనిచేయడానికి అందరూ కూడా కృషి చేయాలి. రెండోది, ఒకవేళ నిర్మాణాత్మక మనలాగా ఈ రోజు మనం చేస్తున్న నిర్మాణాత్మక ఐక్యత సాధ్యం కాకపోతే మనస్ఫూర్తిగా సామ్రాజ్యవాద వ్యతిరేక ఐక్య సంఘటన అవసరం. ముఖ్యంగా ఫ్యాసిస్టు, భారతదేశంలో ఫ్యాసిస్టు వ్యతిరేక ఐక్య సంఘటన అవసరం. ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఐక్య సంఘటన కట్టడానికి తీరికలేదు ఈ పార్టీలకి. ఇవాళ ఈ పార్టీలను నడిపిస్తున్న నేతలు ఎవరు, మనందరికీ కూడా ఒక ప్రయత్నం 2021లో జరిగింది, 2018లో జరిగింది, అది కూడా నిర్బంధానికి పక్కకు వెళ్ళిపోయింది. ఇవాళ ఈ దేశంలో ఫ్యాసిస్టు వ్యతిరేక ఐక్య సంఘటన అవసరం. ఫ్యాసిజాన్ని తిప్పికొట్టకుండా ఇవాళ 2025లో, రేపటి ఈ సంవత్సరం ఇంకా 2 రోజుల్లో వస్తున్న 2025లో 100 ఏళ్ళు నిండుతున్న, 100 ఏళ్ళు నిండుతున్న rss తీసుకొస్తున్న ఎజెండా, దాని విశ్వరూపం, దాని విశృంఖల రూపం, అది విజృంభించేటువంటి రోజులు మనం చూడబోతున్నాం. నిజంగా ఈ ఫ్యాసిజం సృష్టించే ఇప్పటికే ప్రజల మీద యుద్ధం, ప్రజాస్వామ్యం లేదు. ఆదాని అంబానీ లాంటి పెట్టుబడిదారులకు పెద్దపీట చేస్తూ సాగిస్తున్నటువంటి ఈ పాలనలో జవాబుదారీతనం లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, మెజారిటీ హిందువుల మీద భారాలు మోపుతూ వాళ్ళ మీద పన్నుల నుంచి ధరలు మోపుతుంటే ప్రశ్నించడానికి మెజారిటీ ప్రజలే కదా నష్టపోతున్నారని కూడా ప్రశ్నించలేని స్థితిలో ఇవాళ పాలన సాగుతుంటే ఎంత ఐక్యత అవసరం. ఆ ఐక్యతకి నాంది పలికే ఈ రోజు ఈ సందర్భంగా మనం అందరం కూడా బాధ్యతగా ఆలోచించాలి. ఈ ఐక్యత పట్ల కూడా ర్యాంక్ అండ్ ఫైల్ లో ఒక నిబద్ధత అవసరం, ఒక నిజాయితీ అవసరం. నాయకత్వాల కోసం పాకులాట కాకుండా నిబద్ధతతో నిజాయితీతోటి ఈ ఐక్యతలో కూడా కలిసి పనిచేస్తేనే విజయాలుంటాయి, ఫలితాలుంటాయి అనేటువంటిది కూడా నేను భావిస్తూ ఇంకొక ముఖ్యమైన విషయం, వాళ్ళ దేశంలో ఫ్యాసిజం నిజమే విజృంభిస్తుంది, ఫ్యాసిస్టు పాలన హిందుత్వ పాలకులు చేస్తున్నారు, కానీ అంతర్జాతీయంగా చాలా అద్భుతమైనటువంటి చిత్రం కనిపిస్తుంది. నిన్నగాక మొన్న అమెరికాలో ప్రపంచంలోని అతి పెద్ద రీటైల్ దిగ్గజం అమెజాన్ కు వ్యతిరేకంగా పెద్ద సమ్మె అమెరికాలో కార్మిక వర్గం చేసి, ప్రపంచంలోనే పెట్టుబడిదారీ దేశంగా, ప్రపంచ సామ్రాజ్యవాద దేశంగా ఉన్న అమెరికాలో గడగడలాడుస్తున్నారు. అక్కడ ఒక్కొక్క కార్మిక పోరాటాలు చూస్తుంటే మనం నిన్నగాక మొన్న అమెజాన్ లో జరిగే అట్లాంటాలో కానీ, న్యూయార్క్ లో కానీ, శాన్ ఫ్రాన్సిస్కోలో కానీ అమెజాన్ గిడ్డంగుల్లో ఉన్న కార్మికుల నుంచి డ్రైవర్ల వరకు, అట్లాగే 7 పెద్ద గిడ్డంగుల్లో మొత్తం కూడా అక్కడ వాళ్ళు స్తంభింప చేస్తూ చేసినటువంటి పోరాటం మొన్న గురువారం రోజు అద్భుతంగా మీరు గూగుల్ సెర్చ్ చేయండి. దాని మీద ఆ పోరాటంలో గూగుల్ లాంటి సంస్థలకు వ్యతిరేకంగా కూడా ఎంత పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారో, కొత్త ఒప్పందాల కోసం, వేతన సవరణల కోసం, ఉద్యోగుల భద్రత కోసం అమెజాన్ అంటే ఇక్కడ మనకు కూడా అందరికీ తెలుసు. అటువంటి అమెజాన్ కంపెనీలోనే అంత పెద్ద ఉద్యమం అక్కడ అమెరికాలోనే చేయగలిగినప్పుడు అదొకటేనా? ఈ మధ్య కాలంలో అమెరికాలో అనేక పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు చూస్తున్నాం. బిడెన్ చేసినటువంటి కొన్ని చట్టాలకు వ్యతిరేకంగా ఆ చట్టాలను ఉపసంహరించుకోవాలని అమెరికా కార్మిక వర్గం చేస్తున్న పోరాటాన్ని కూడా చూస్తే, ఒక పక్కన మన దేశంలో ఫాసిజం పెరిగింది, ప్రపంచవ్యాప్తంగా రైట్ వింగ్ ఫోర్సెస్ ప్రజల మీద స్వారీ చేస్తున్నాయి, అది వాస్తవమే. అక్కడ ట్రంప్ వచ్చాడు, ఇక్కడ మోడీ వచ్చాడు, మోడీకి తోక అమిత్ షా ఉన్నాడు, వీళ్ళందరూ కూడా రైట్ వింగ్ ఫోర్సెస్. కానీ ఈ రైట్ వింగ్ ఫోర్సెస్ ప్రపంచంలో ఎక్కడ ఫాసిజం మనకు సాగనట్లుగానే, ఎక్కడా కూడా నియంతృత్వం ఫాసిజానికి బతుకు లేనట్లుగానే, మనుగడ సాగనట్లుగానే అమెరికాలో కూడా కార్మిక వర్గం పోరాడుతోంది. అనేక దేశాల్లో మార్క్సిస్టు ఉద్యమాలు, మార్క్సిస్టు భావజాలం పెరుగుతుంది, కార్మిక వర్గ పోరాటాలు జరుగుతున్నాయి. మన దేశంలో కూడా ఈ సామ్రాజ్యవాద అనుకూల ఫాసిస్టు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనం కూడా ఉద్యమించే అవకాశాలు చాలా కనపడుతున్నాయి. ఒక పక్కన మార్క్సిజం మీద విశ్వాసం ప్రపంచంలో పెరుగుతోంది, కానీ ఇవాళ ఈ ఫాసిస్టు పాలకులు, రైట్ వింగ్ ఫోర్సెస్ మన దేశంలో కాసేపు ఆ వాదనలని, ఆ భావధారని, ఆలోచన విధానాన్ని వెనక్కి నెట్టినట్టు కనపడినా ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ముందుకు సాగుతాం. ఈ పోరాటాల్ని, ఈ ఐక్య ఉద్యమాల్ని నిర్మించడం ద్వారా మన పార్టీ ఈ రోజు విలీనమైన సందర్భంగా మనం రేపటి రోజున తీసుకోబోయే పోరాటాల్ని ఇవాళ కిందికి వెళ్దాం. అనేక సమస్యలు ఉన్నాయి ప్రజలకి, ఆ ప్రజలు ఎదుర్కొనే సమస్యలు గుర్తిద్దాం, అనేక పోరాటాల్ని నిర్మిద్దాం. ఫ్యాసిస్ట్ వ్యతిరేక పోరాటాలతో పాటు మన రాష్ట్ర పాలకులకు వ్యతిరేకంగా రాష్ట్రాల్లో జరుగుతున్న అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రజల పోరాటాలతో కలిసి పనిచేస్తే మనకి భవిష్యత్తు ఉంటుంది, ఆ భవిష్యత్తు కనిపిస్తుంది అని చెప్తూ సెలవు.